Hi, hello, నమస్తే, welcome back to Prathus Food. ఈరోజు రెసిపీ వచ్చేసి కాకరకాయ కూర. జనరల్గా కాకరకాయ అంటే పిల్లలే కాదు పెద్దలకి కూడా ఇష్టం ఉండదు. కానీ ఈ ప్రాసెస్లో కాకరకాయ కూర ట్రై చేశారంటే అమృతంలాగా ఉంటుంది. సో ఇంకెందుకు లేట్, ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా కడాయిలో 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని అందులో పోపు దినుసులు, కరివేపాకు, 2-3 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత స్లైసెస్గా కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలు వేసుకోవాలి. దీనికి స్లైసెసే కావాలని ఏం లేదు, ఏ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు. కాకరకాయల్లో చేదు పోవాలంటే కట్ చేసుకోగానే అందులో కొంచెం పసుపు, ఉప్పు వేసి 10 నిమిషాలు అలా ఉంచేసి ఎక్స్ట్రా వాటర్ తీసేసి మనం యూస్ చేసుకోవచ్చు. కానీ కాకరకాయలు న్యూట్రియంట్స్ పోతాయి అంటే మీరు ఈ స్టెప్ ఫాలో అవ్వకపోయినా పర్వాలేదు. కాకరకాయలు మాత్రం చాలా బాగా ఫ్రై అయ్యాక 1 టేబుల్ స్పూన్ బెల్లం, అలాగే కొంచెం చిన్నగా నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టిన నీళ్ళు, అలాగే చిటికెడు పసుపు, తగినంత ఉప్పు, తగినంత కారం, చిటికెడు మెంతుల పొడి, కొంచెం ధనియాల పొడి వేయాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వేయించుకున్న నువ్వుల పొడి, వేయించిన పల్లీల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. ప్రాసెస్ చాలా చాలా ఈజీ అండ్ ఇది చాలా టేస్టీగా ఉంటుంది. చేదు పోవడానికి మీరు ముందుగా ఉప్పు వేసినట్టయితే కొంచెం చూసుకుని వేయాలి సాల్ట్, లేదంటే సాల్టీగా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే మీ రుచికి తగ్గట్టుగా ఉప్పు, కారం, తీపి, పులుపు ఏదైనా కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. అన్నీ కరెక్ట్గా పడితే మాత్రం ఇది అమృతంలాగా ఉంటుంది. చపాతీకి, రైస్కి చాలా మంచి కాంబినేషన్, పిల్లలు కూడా వదలకుండా తింటారు. ఇది వారం దాకా నిల్వ కూడా ఉంటుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. అలాగే మీకు ఎంతమందికి ఈ రెసిపీ తెలుసో కూడా చెప్పండి. Thank you so much for watching. Please subscribe my channel. Thank you.